అది దిగి అక్కడ తొంగున్నాడే ఆడే నేను చెప్పిన బడా పెద్ద మనిషి. ఏ కొండన్నా ఆడు నేను కలపడితే కాళ్ళు చేతులు ఇరిగిపోతాయి, మాంబత్తలు అయిపోద్ది, కొంప గుండం అయిపోద్ది.
అయిపోయి తల్లి. ఎవరిది నీదే?
నాదే.
అయితే వద్దులే.
అందుకే పంచాయతీ చేయడానికి పెద్ద మనిషిగా నిన్ను తీసుకొచ్చాను. ఆడితో ఎవరు నువ్వే పైసలు చెయ్యి.
అరే నేనే పైసలు వేస్తాను తప్పుకా.
తప్పుకున్నా.
కొండపల్లి కొండన కొడుతున్నాడు దండం బోడి ముండం.
ఎవరా నువ్వు?
కొండన్నా నిన్ను డ్రా అంటున్నాడు, డ్రా అంటున్నాడు.
ఏమంటున్నాడు? రావన్న పర్వాలేదు కానీ డ్రా అంటున్నాడా? ఏమయ్యా పెద్ద మనిషి, గల్ల లుంగేర పని వేసుకున్నాను ఆఖరుడు అనుకుంటున్నావా? తొక్కటి జోలు కడతా, పేగులు మెల్ల వేసుకుని వేడ వాయిస్తా.
ఎవరిది?
నీది. నేనెవరిని?
కొండపల్లి కొండన్న.
నా నుదుటినే ఉంది, నా మూతనే ఉంది, నా చేతినే ఉంది, నా నడువునే ఉంది.
రక్త తిలకం, నల్ల మీసం, తోలు పటక, సైకిల్ చైను.
ఇవన్నీ అతను చూశాడా?
చూసే ఉంటాడు.
అయితే చేరి చెప్పనా?
వద్దు, లుంగి ఊడిపోతుంది.
ఓ ప్రమాదం, తప్పుకో. ఇదిగో నీ కొంప కూడా చల్లగుండాలని, నీ పెళ్ళాం బిడ్డలు పచ్చగుండాలని నీ మంచి కూడా చెప్తున్నా. విన్నావా? మర్యాద కూడా లేకపోతే పోద్ది. ఏమంటా? మంచిగానా?
క్రికెట్ క్రికెట్.
చూడండి బాబు చూడండి, పెద్దింటి బండారం, లోన లోటారం, పైన పటారం. అబ్బా అబ్బా అబ్బా, ఏం తీసుకుంటారు ఫోటోగ్రాఫ్లు? ఎంత లక్షణంగా చూడముచ్చటకుంటారు కదా, చిలక గోరింకల్లాగా.
ఆల్ రైట్, ఈ ఫోటోలు దానికి సంబంధించిన నెగటివ్లు నాకు అప్పగించాలి. నా కొడుకు జీవితంలో నుంచి మీ ముగ్గురు శాశ్వతంగా తొలగిపోవాలి. అందుకు మీరు ఎంత డబ్బడిగినా ఇస్తాను. అండర్స్టాండ్?
I stand. ఓయ్, పేదంటి పిల్ల మానవ అంటే అంగట్లో మీ జంతికలు అనుకుంటున్నావా? అవసరమైనప్పుడు ఐదు పైసలు పెట్టుకుని రుసి చూసి అవతల పారేయడానికి. ఆ తర్వాత ఆడపిల్ల పడే కష్టాలు నీకేం తెలుసయ్యా? వాళ్ళు తల్లు అయి దిక్కులేని పక్షులు అవుతారు. చూసుడు, నాకు తెలియకడుగుతాను, నువ్వు ఇచ్చే డబ్బులు తీసుకుని వెళ్ళడానికి మేమేమైనా చెవులు పూలు పెట్టుకొచ్చావు అనుకున్నావా? మా గంగమ్మ న్యాయం జరగపోయిందో నువ్వు సర్వనాశనం అయిపోతావు. మా గంగమ్మ బ్రతికితే నీ కొడుకు ప్రకాశం బ్రతుకుతుంది, లేకపోతే మర్డర్స్. ఇంట్లో మూడు మర్డర్స్ జరుగుతాయి.
ఎవరు?
ఒకటి పెద్ద ఆయన, రెండు నీ కొడుకు చిన్న ఆయన, మూడు నీ చెల్లెల గంగమ్మ.
పొడిచాయి పొడిచాయి. ఎందుకు?
నీ పర్మిషన్ కూడా లేకుండా వాళ్ళ కొడుకుతో తైతెక్కలాడినందుకు. అయితే తీసే గడ్డవు.
అయితే పొడిచాయి.
నాకు తెలియకుండా అప్రాచ్య పనులు చేసి పైగా పాకల్లో పనిచేసే లేఖిదాన్ని తెచ్చి నా కోళ్ళంటావా? ఒక్కడుగు ముందుకు వేస్తే నరికి పోగులు పెడతాను, జాగ్రత్త.
తగ్గవయా స్వామి, నువ్వు నరికి పోగులెట్టే వరకు ఇక్కడ ఎవరు ఆగరు. ఈ లోపలే నేను నరికి ముక్కలు ముక్కలు చేసి కుక్కలకేస్తాం
చూడు ఇంకుడు, మా సెల్లి గంగమ్మతో పాటు మేము ఇక్కడే ఉంటాం. అలా ఉండడం నీకు ఇష్టం లేకపోతే నీ ఆస్తిలో సగం వాట మా బామ్మడికి పంచి ఇచ్చే మర్యాదగా బయటికి వెళ్ళిపోతాం.
అంతే.
ఏరా, నీ నిర్ణయం అంతేనా?
అంతే డాడీ.
నీ కర్మ అఘోరి.
అబ్బా అబ్బా, ఏం చూసుకుంటున్నావురా
తను ఎప్పుడూ అంతే. కొండన్న మా ఇంకుడు మా సెట్ట గుడిసి కట్టినాడు.
ఆ పైడి తల్లి?
గుడిసె కాదురా, అది అద్దం మీద ప్యాలెస్.
మరలా చెప్పవేటి గుడిసె ప్యాలెస్?
పైడి తల్లి, రాత్రి నేను బొబ్బ చూసినాను, నువ్వు ఏడ కనపలేదు.
కొండన్న,
ఏడ బొబ్బ ఉంటుంది?
ఆ వెనక పక్క చిన్న గది ఉంటాను, అక్కడ దొంగున్నాను.
గదే గది
ఏటలా పిట్లా అవుతావేటి?
గది కాదురా, ఇది బాత్రూము.
బాత్రూమ్ అయితే రేటి, కొంగ రూమ్ అయితే రేటి, మా సెట జోరుగా ఉందిలే.
మా నాన్నగారు టిఫిన్ చేస్తున్నారు, మన తర్వాత చేద్దాం.
ఏటయ్యా మీ అయ్యగాడి బోర్డు గొప్ప?
మట్టి దెబ్బ.
మీ అయ్య కంటే గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప గొప్ప మనుషులు మా గుడిసెల కాడికి వచ్చి మాతో కూర్చుని బొవ్వ తిని మమ్మల్ని దువ్వి పుట్టగ్రాపులు తీయించుకుని పత్రికల్లో మున్సిపాలిటీలు చేసుకుంటున్నారు.
అరే నీ ఎవ మున్సిపాలిటీ కాదే, పబ్లిక్ సిటీ.
మరి అదే గొప్పలు చెప్తున్నాడు, గొప్పలు వాళ్ళకోవా.
ఏంటి మావా పచ్చిమిరపకాయ కసుక్కుని కొరికావు?
మెంగనాక మిరపకాయ కొరుకుతున్నాడే, ఏటి ఇంకడు కారం పుట్టనేదా?
అరే మమకారం లేని మనిషి కారం ఎక్కడి నుంచి వస్తుందిరా?
రే సుపుత్ర,
ఏంటి నాన్న?
దాన్ని ప్రేమించానని పాడు పని చేసి కోడలని చెప్పి నా నెత్తిన గుర్తుపెట్టావు. ఓకే, మరి ఈ సంతంతా ఏమిట్రా? నిమిషాల మీద వాళ్ళిద్దరినీ బయటికి పంపించు, లేదా పోలీసులు పిలిపించి అందరినీ లోపలికి తెస్తాను.
రే పైడి తల్లి, ఆడి వాళ్ళకు చూస్తే అన్నంత పని చేసేట్టున్నాడు.
ఏం కొండన్నా
మనం వచ్చిన పని అయిపోయింది కదా, సల్లంగా జారుకుంటే పోలా.
పోలా?
పోయి గంగమ్మ సల్లంగా కాపురం చేసుకోమ్మా, మేము పోయేస్తాం.
ఏటన్నా?
ఓ ఏం కుండు గుడ్డు బాయి, గాడిద గుడ్డు బాయి. అమ్మా, మాట నిలుపుకోవాల్సిన రోజు దగ్గర పడింది. ఆగస్టు పదిహేను సమీపిస్తుంది. నాకు జన్మనిచ్చిన రుణం తెచ్చుకునే శక్తిని, అదృష్టాన్ని నాకు వరంగా ప్రసాదించు. గెలవటమే అలవాటైన నాకు గెలుపు మాత్రమే కలిగేటి దీవించు, దీవించు.
Good morning.
Good morning to you. మీ మాజీ యజమాని గారి పరిస్థితి ఎలా ఉందో కనుక్కున్నావా?
ప్రతాప్ గారి బిజినెస్ అంతా కొంచెం కొంచెంగా మనమే లాగేసుకున్నాం. ఊరు నిండా అప్పులు తప్పితే ఆయనకి ఇంకేం మిగల్లేదు. ఇంకో గట్టి దెబ్బ తగిలితే ప్రతాప్ గారు పూర్తిగా మునిగిపోతారు.
గుడ్, ఆ దెబ్బ మనమే కొడదాం.
ఎలా?
I tell you later.
రండి బాబు గారు, రండి రండి రండి. మీరు వస్తారా రారా అని నాటి బట్టి ఒకటే కంగారు పడి చచ్చిపోతున్నాను అనుకోండి. ఏం తీసుకుంటారు? కాఫీయా, టీయా, డికాషనా?
ఏమొద్దండి,
ఏం తీసుకుంటారులేండి, తీసుకుంటే మాత్రం ఎలా సహిస్తుంది? మీకు వచ్చిన కష్టం లాంటిది. కంగారు పడకండి, కంగారు పడకండి. చూడండి, మీ అమ్మాయికి మా అబ్బాయికి పెళ్లి జరిపిస్తున్నామా లేదా?
నిశ్చితార్థం పెట్టుకున్న ఈ సమయంలో మీకు అనుమానం ఎందుకు వచ్చింది?
అనుమానం ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తామండి, ఊళ్ళో నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. మీరేదో దివాళా తీయబోతున్నారు. ఆ మాట అన్నామంటే చెప్పు తీసుకొడతాను. అబ్బా మిమ్మల్ని కదండి, ఆ మాట అన్న వాళ్ళు మీరు చెప్పు తీసుకొడతారని వాళ్ళతో నేను ఎప్పుడో చెప్పాను. ఎందుకు మీరు ఊరికే కంగారు పడిపోతారు? కూర్చోండి, ఊరికే కంగారు పడిపోతారు. కట్నాలు కానుకలు లేకుండా పెళ్లి చేసుకుంటామన్నమాట వాస్తవమే.
మరి ఏం చేయమంటారు? మా వాడు కట్నం కావాలంటున్నాడు. కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటే వాడి ఫ్రెండ్స్ లో పెద్ద నామర్దాట.
అదేమిటి?
అదేమిటంటే ఏం చెప్తారండి, ఈ రోజులో ఎవడెంత ఎక్కువ కట్నం తీసుకుంటే వాడే హీరో కదా.
ఎంత కట్నం కావాలి?
ఎంతంటే ఉందిలేండి, సింపుల్ గా ఒక లేటెస్ట్ మెర్సిడెస్ బెంజ్ కారు ఉంటే మంచిది. అది కూడా డీజిల్ అయితే మరీ మంచిది.
ఫిఫ్టీన్ ల్యాక్స్. సరే.
పదిహేను ఎందుకండి, పద్నాలుగు లక్షల యాభై వేలకి ఆల్రెడీ మాట్లాడి పెట్టాను, రెడీగా ఉంది. అది మీకు పెద్ద లెక్కలేదు కాదు. పోతే బంజారా హిల్స్ లో మీ బిల్డింగు, కొంపల్లిలో ఆ ద్రాక్ష తోట ఎలాగూ మీరు అమ్మాయి పేరు పెడతారు, అదేం చెప్పక్కర్లేదు, మీకు పెద్ద లెక్కలేదు కాదు. పోతే అమ్మాయి ఒంటి నిండా బంగారపు తొడుగు, డైమండ్ నెక్లెస్ తో సహా మీరు ఎలాగూ ఇస్తారు, అదేం చెప్పక్కర్లేదు, అది మీకు పెద్ద లెక్కలేదు కాదు. పురోహితుని పిలిపించాను, ముహూర్తం పెట్టించాను. మరి అనుకున్న ప్రకారం పెళ్లి జరగాలి అంటే మూడు రోజులు ముందుగానే అనుకున్నవన్నీ ఇస్తే పెళ్లి జరుగుతుంది. మరి లగ్నం ఆగస్టు పదిహేనవ తారీఖు.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఎంత చెప్పినా వినిపించుకోకుండా మీతోనే మాట్లాడాలని ప్రొద్దున్నే వచ్చి కూర్చున్నారు సార్.
ఏమయ్యా, ఎన్నాళ్ళ నుంచి మీరు నాతో వ్యాపారం చేస్తున్నారు? ఎన్ని కోట్ల రూపాయలు అడగకుండా నాకు అప్పించారు? ఎన్ని లక్షల రూపాయలు ఈ చేత్తో మీకు వడ్డీ ఇచ్చాను? కానీ ఇప్పుడు కొంచెం వ్యాపారం డల్ అయింది నిజమే. అంత మాత్రానికి అప్పుల వాళ్ళంతా పీక మీద కత్తి పెట్టినట్టు వరుసగా లైన్లో వచ్చి నిలబడతారా? ఇది మీకు న్యాయంగా ఉందా?
ఇప్పుడు మేము డబ్బు అడగటానికి రాలేదు సార్.
మరెందుకు గ్రూప్ డాన్స్ చేయడానికి వచ్చారా?
కాదు ప్రతాప్జీ, thanks చెప్పడానికి వచ్చాము.
Thanks ఎందుకు?
అడగకుండానే మా అప్పులన్నీ అనా పైసలతో తీర్చినందుకు కృతజ్ఞతలు.
నేనెక్కడ తీర్చానయ్యా?
మీరు కాదు సార్, మిస్టర్ భరత్ తీర్చారు. మీరు మా పేరు రాసిన పత్రాలన్నీ ఆయన పేరుని ట్రాన్స్ఫర్ చేశాం. ఆ డబ్బంతా మొత్తం వడ్డీతో సహా మీరు ఆయనకి కడితే సరిపోతుంది.
అలా కట్టకపోతే మీ ఆస్తులన్నీ వేలం వేసి డబ్బు వసూలు చేసుకునే హక్కు భరత్ గారికి ఉంటుంది. మీరు డబ్బు ఇవ్వవలసిన ఆఖరి తేదీ ఆగస్టు పదిహేను. వెళ్ళొస్తాం.
వెళ్ళొస్తామండి.
రామ్ రామ్.
గాది కింద పంది కొక్కులా చేరి గరుడ స్తంభాన్నే వంచాలని చూసిన చిట్టెలుక సరాసరి సింహం గుహలోకే జొరబడింది. ఎంత ధైర్యం!
చిట్టెలు కనుక్కుని మత్త గజంతో ఢీకొంది ముసలి సింహం. మాడు పగిలింది కదా, కట్టు కట్టుకుని మూలన బబ్బుందా లేక బాధను భరించలేక బొబ్బలు పెడుతుందా చూసిపోదామని వచ్చాను.
పాపం, ఏ దిక్కు లేని ఒంటరి కుక్క అనుకొని జాలితో ఇంతకాలం నిన్ను బ్రతకనిచ్చిందిరా ఈ సింహం.
అడవి సింహమా, గ్రామ సింహమా?
రేయ్, నేను గ్రామ సింహాన్ని కాదు, నీ పొగరనిచే అడవి సింహాన్ని. అందుకే నిన్ను కోరలతో చీల్చి చెండాడాలా, పంజాబీ నీ ప్రాణాలను హరించాలా అని ఆలోచిస్తున్నాను.
నీ కొడుకు కూతురు నా పంచన చేరినప్పుడే నీ కోరలు నేల రాలాయి. నీ ఆస్తి అంతస్తు నా హస్తగతమైనప్పుడే నీ పంజా దూది పింజై గాలిలో తేలిపోయి నేల కూలిపోయింది. ఇంకా ఎందుకు ఈ మేకపోతు గాంభీర్యం బుజ్జి కన్నా? నో, చిట్టి కన్నా. నీ గర్వం నీ అహంక కాలి కింద పడి నలిగి నాశనమైన సంగతి ఊరంతా గ్రహించినా నువ్వు ఇంకా గ్రహించలేదంటే చింత చచ్చినా పులుపు చావని నీ తెలివి తక్కువతనానికి జాలి వేస్తుంది. తనివి తీరా నవ్వుకోవాలనిపిస్తుంది.
చిట్టిలుక ఎంత నవ్వినా సింహానికి లోటు రాదు చిట్టి కన్నా. లేడి నీకు చిక్కింది కాళ్ళు లేక కాదు, కాలం కలిసి రాక. ఈనాడు నీది పైచేయి కావచ్చు, కానీ క్యాలెండర్లో డేట్ మారినట్టే మళ్ళీ నాకు టైం వస్తుంది. అప్పుడు నీ మదం నేననుస్తాను.
Good, very good. ముసలి సింహం గాండ్రింపులు మాని వేదాంతం మొదలెట్టింది. ఒప్పుకుంటున్నా, ఇవి వయసుకు తగ్గ మాటలు. ఉన్నాడు, కానీ ఉన్న చచ్చినట్టే లెక్క. అందుకే నా తల్లి పేర ఆలయాన్ని, శరణాలయాన్ని నిర్మించాను.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
Very simple. ఆ ఆలయానికి నీ పవిత్రమైన చేతులతో ప్రారంభోత్సవం చేయాలి.
Strange, really strange. మన ఇద్దరి మధ్య పచ్చగడ్డి భగ్గుమంటుంది. మరి ఈ ప్రారంభోత్సవాలేమిటి? ఏదైనా సంధి ప్రయత్నం ఆ చిట్టి కన్నా? చచ్చినా ఒప్పుకోను. ఈ ప్రారంభోత్సవానికి <laughs> రానే రాను.
నువ్వు రావాలి, వస్తావు, వచ్చేలా చేయగలను.
ఏం చేయగలవు?
ఏం చేయగలనా? నీ ఆస్తి మొత్తం నా స్వాధీనం చేసుకుని నిన్ను నడి బజారులో నిలబెట్టగలను. నీ కూతురు పెళ్లి చెడగొట్టి ఆ పిల్ల బ్రతుకు నాశనం చేయగలను. వాటా కోసం నీ కొడుకు చేతుల నీ మీద దావా వేయించి నీ పరువు హిందూ మహాసముద్రంలో కాదు, బే ఆఫ్ బెంగాల్లో కలపగలను. ఇంకా నమ్మకం కలగలేదా? పిచ్చిగుంట బుచ్చేశ్వరంలా నటించి నీ చేత ముప్పై మూడు చెరువుల నీళ్లు తాగించిన వాణ్ణి నేనే. కొండపల్లి కొండలలా నేను అదరగొట్టి నీ కొడుక్కి చెల్లి గంగమ్మకి పెళ్లి చేయించిన వాణ్ణి నేనే. రేపొద్దున నిన్ను కట్టెల మీద పడుకోబెట్టి నిన్ను సజీవంగా దహనం చేయవలసిన వాణ్ణి కూడా నేనే. ప్రారంభోత్సవానికి నువ్వు వస్తున్నావు ఎప్పుడో తెలుసా? ఆగస్టు పదిహేను. నాకు తెలుసు నీకు ఆ రోజు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్స్ అన్ని సెటప్ చేసింది నేనే. నువ్వు నా ప్రారంభోత్సవానికి వస్తే ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతాయి. అదంతా అనవసరం. నువ్వు వస్తున్నావు, that's all. Bye.